ప్రతి ఒక్క యూట్యూబర్కి, వ్లాగర్కి ఒక చిన్న డ్రీమ్ అయితే ఉంటుంది, ఒక క్వాలిటీ మైక్స్ కావాలని చెప్పేసి. అలాంటిది ఈ మైక్ అనమాట, హోలీల్యాండ్ లార్క్ M2. ఇదైతే సూటబుల్గా ఉంటుంది, వీడియో చేసేదానికి బాగుంటుంది. ఒకవేళ ఏదైనా ప్రాంక్స్ వీడియోలు చేయాలన్నా కానీ, కుకింగ్ వీడియోలు చేయాలన్నా కానీ, ట్రావెల్ వీడియోలు చేయాలన్నా కానీ, దేనికైనా సరే ఇదైతే కొంచెం మన వాయిస్ని క్యాచ్ చేసి మనకైతే యూజ్ఫుల్గా ఉంటుంది. మొత్తానికి అయితే ఇదైతే ఇండియాకి అయితే తెప్పించిన. ఇవి కువైట్ నుండి నా బర్త్డే కల్లా తెప్పించేదానికి Siri అయితే మాత్రం చాలా కష్టపడింది, మామూలు కష్టాలు పడలా. మొత్తానికి అయితే నా బర్త్డేకి నాకు తెలియకుండా సర్ప్రైజ్ అయితే ఇచ్చింది ఇవి. ఏం Siri, ఎలా తెప్పించినావు చెప్పా?
ఇవి మామూలుగా వేణుకు తెలియకుండా, వేణు బర్త్డే వచ్చి 12వ తేదీ, నేను 8వ తేదీ ఇవి అన్నని అడిగి తీసుకున్నాక మా బాబాయ్ ఉన్నాడు. బాబాయ్ ఈ మారు మైకులు వస్తున్నాయి బాబాయ్, వేణుకు సర్ప్రైజ్ ఇవ్వాలి అంటే సరే కొడుకు అలాగే చేద్దామని చెప్పి తెచ్చిన అతను ఎవరో కాదు, వేణు వాళ్ళ ఫ్రెండే. కానీ ఆ విషయం వేణుకు తెలియదు, నాకు తెలియదు వేణు చెప్పిన దాకా. అందుకని చెప్పి ఇంక సడన్గా అన్న మైకులు తీసుకో అన్న అనే తలకి తీసుకున్నాడు. ఆ బాబాయ్ చేత వాళ్ళ ఫ్రెండ్ చేత ఇచ్చినాడు. ఆయన తీసుకొచ్చి నా చేత ఇచ్చినాడు. ఆ రోజు కూడా జోరు వర్షం. ఆ రోజు సాయంకాలం కూడా ఈ మైకులు తీసుకొని బెడ్రూమ్ కెబెట్లో దాచిపెట్టిన, ఆడ కనుక్కుంటాడా అని కనుక్కోలే. ఇంకా హడావిడిలో ఉండి మళ్ళీ లాస్ట్కి తీసుకొచ్చి కేక్ బాక్స్లో దాచిపెట్టిన. అది స్టోరీ, దీని స్టోరీ. కానీ మా అన్న నాకు ఏది అడిగినా టక్కని తీసి పంపించేస్తాడు. నాకు మా అన్న అంటే చాలా ఇష్టం, నేనంటే కూడా మా అన్నకు చాలా ఇష్టము. Thanks నా. ఇప్పుడు మీ ముందర అయితే ఓపెన్ చేస్తున్నా.
Siri వాళ్ళ అన్న వచ్చేసి కువైట్లో ఉంటాడు, మా మామ. ఆయన అయితే పంపించినాడు అనమాట. ఇవే కాదు, ఇంతకుముందు కూడా చాలా పంపించినాడు. ఒకసారి అయితే Siri వాళ్ళ అక్క వచ్చేసి ఇదిగో ఈ బోయా మైక్స్ ఇవైతే పంపించింది. సింగిల్ మైక్ అనమాట. నా దగ్గర ఆల్రెడీ డబుల్ మైక్స్ అయితే ఉన్నాయి బోయా సేమ్. కాకపోతే ఇది రిసీవర్ వచ్చేసి పోయిందనమాట, అన్నో తెలియకుండా పడిపోయింది. దాని తర్వాత కువైట్ నుంచి మళ్ళీ పంపించారు. ఇవి సింగిల్ కాబట్టి అది కాక వాయిస్ అంతగా క్యాచ్ చేయలేకున్నాయి ఇవి. ఇదైతే బాగుంటుందని చెప్పేసి మా మామకి చెప్తే చెప్పిన బాటనే ఇవైతే తీసుకుని పంపించాడు అనమాట. మా మామకి thanks అయితే. కువైట్ నుంచి వీటిని తెప్పించేదానికి రీజన్ ఏంటంటే కనుక దీంట్లో ప్రైస్ వచ్చేసి కువైట్కి ఇక్కడికి చాలా తేడా ఉన్నది. మామూలుగా నేను చెక్ చేసిన ఇక్కడ ఎంత ఉన్నాయి, కువైట్లో ఎంత ఉన్నాయి అని చెప్పేసి. కువైట్లో వచ్చేసి 45 దినార్లు ఉన్నాయి. ఇంకా పోతే ఇండియాలో వచ్చేసి అమెజాన్లో చెక్ చేస్తే 22,000 దాకా చూపించినాయి. మళ్ళీ ఏమో ఈరోజు చెక్ చేస్తే 16,000 చిల్లర ఉన్నాయి అదనమాట.
తక్కువగా చూపిస్తుంది.
మొత్తానికి నాకు ఈరోజు ప్రకారం పోల్చుకుంటే ఒక 3,500 4,000 సేవ్ అయినట్టు అనమాట కువైట్కి ఇక్కడికి. ఇది వచ్చేసి మేడ్ ఇన్ చైనా అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ఓపెన్ చేద్దాము.
నువ్వే ఓపెన్ చేయొచ్చా?
నువ్వే ఓపెన్ చేయి, నీ చేతులతోనే.
తెప్పించింది నేను ఓపెన్ చేయాలా అంటే బర్త్డే రోజు తీసుకోవడం వరకే, తీసుకున్నాక ఒక 5 నిమిషాలు దాటి మనం ఓపెన్ చేయాలి.
అదే కదా, అదని కాదు కానీ
నేనే ఓపెన్ చేస్తున్నా.
లేడీస్ చేత ఓపెన్ చేయించా మంచిది మనకే, ఏ విషయంలో అయినా.
పెద్ద పెద్ద దైవ కార్యాలే లేడీస్ చేత మీద చేయించారు.
అందుకే ఆడవాళ్ళు గ్రేట్.
ఆడవాళ్ళు గ్రేట్, చెప్పిన మాట వింటే.
ఇది ఎటు పక్క ఓపెన్? ఉండు, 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 ఉండు.
అది ఓపెన్ చేస్తా ఓపెన్ చేస్తా అని తీసుకునింది, అది ఎట్లా ఓపెన్ చేయాలో తెలియలే.
నేను తీస్తా. ఎట్లయినా ఓపెన్ చేయగలుగుతాం మనం, ఎట్లయినా ఓపెన్ చేయగలుగుతాం మనం.
మా అమ్మ ఏంది ఎడైనా బిక్తానవా ఏంటాడు బీకాకు. అబ్బా అమ్మ పడేసింది కాదు, ఇటు తిప్పుతానింది. అయ్యా ఆ పక్క పైనే ఉన్నాయి.
టైం బాగుంది నాకు.
ఓపెన్ చేద్దాం మళ్ళా.
ఉండు, ఉండు, ఉండు. నేను తీస్తా.
ఉండు. కేసు అయితే మాత్రం భలే ఉన్నది.
ఇది పట్టుకుంటే భయంగానే ఆడ కింద పడుతుందా అని.
సేఫ్టీ చూడ మామూలుగా మొత్తం ఎంత బాగా ఇచ్చారు చూడండి. ఈ పక్క ఈ పక్క ఏది
కానీ అది లేదే బుడ్డలు ఉతుకునేది, దానికోసమే వెయిటింగ్. ఇది బుడ్డలు ఉతుకునేది ఉంటుంది కదా,
ఏం కాదు, మన ఇండియాలో కానీ టీవీ కొంటే కన్నా ఈ పక్క ఆ పక్క బుట్టలు ఉంటాయి, బెలూన్స్ అయ్యి, ఎయిర్ బబుల్స్, ఎయిర్ బబుల్సా ఎయిర్ బెలూన్సా, ఎయిర్ బబుల్స్ లే చిన్న చిన్నటి అవి నొక్కుంటా అంటారు టైం పాస్కి.
అవి భలే ఉంటాయి. టైం పాస్ బాగుంటాయి.
అవి ఉంటాయి అనుకోండి దీంట్లో.
మైకులు చూడు,
మైక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. రిసీవర్ సపరేట్గా ఇచ్చాడా? ఓకే ఓకే, సపరేట్గా ఎందుకు ఇచ్చాడు?
రెండు ఇచ్చినాడు.
ఇయ్యే దీంట్లో పెట్టచ్చు కదా.
ఏమో పట్టుకో, ఓపెన్ చేయని.
ఈ సపరేట్ అట్లా కాదు, ఈ సపరేట్గా ఉన్నాయి అనుకో చాలా టెన్షన్ అవుతుంది అనమాట. ఇవి ఆడంటే ఆడ పడిపోతాయి తెలియకుండా. అదే కేసులో ఉన్నాయంటే కన్నా మనకు ఆ టెన్షన్ ఉండదు.
అంతేనా? అంతేనా?
అంతే దీంట్లో ఉంటాయి అన్నీ.
ఇంకేం రావా?
ఛార్జర్ ఉండొచ్చు ఉంటే ఏదో బ్యాగ్
తెలియకుండా మాట్లాడకూడదు. ఇంకేం రావన్నాడు,
అట కాదు తయారు చేసింది ఏమే మరి.
ఏమి రావన్నాడు. అసలైంది ఏడుంది bag.
Bag and bag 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 bag
Smell భలే ఉంటుంది.
అదే తిను పోతాం.
తినరు, స్మెల్ వస్తుంది.
బ్యాగ్ చూడండి క్వాలిటీగా ప్రీమియంగా ఉన్నది బ్యాగ్ కూడా. ఏంది ఉన్నాయా ఏంది ఇది?
క్లాత్
మందేలే పికేస్ ఏం కాదు, ఇంకా మళ్ళీ రిటర్న్ ఇచ్చేది ఏం లేదు కదా.
ఇవి కువైట్లో ఏదన్నా వస్తువు కొంటాం కదా, దాంట్లో ఇవి ఫ్రీగా ఇస్తారు.
ఓకే ఓకే ఓకే,
దాంట్లో స్మెల్ చూస్తా అంటే భలే ఉంటాయి.
కువైట్లో కాదు ఏడైనా ఉంటాయి. Do not ఈట్ అని చెప్పేసి దానిపైన వేసింటాడు అక్కడ.
మనం చూసింది ఎక్కడ కువైట్లో, ఇక్కడ మనం పెద్దగా కొనేది ఏంలే.
ఇవి వచ్చేసి కానీ ఎయిర్ అదే గాలి నాయిస్ లేకుండా మైక్ తొడిగేదానికి అనమాట.
మైక్లు ఆడున్నాయి
మైకులు దీంట్లో ఉంటాయి. ఇదేంటంటే దానికి తొడిగి ఇది బటన్ టైప్లో ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి అనుకో ఇక్కడ ఉంటుంది ఇట్లా గాలి అనేది లోపలికి పోతుంది అనమాట.
తెలుసు.
అది ఒకటే ఇచ్చాడా
స్మూత్గా ఉంది,
ఏంటి ఉన్నాయి దీంట్లో తీర్చంటే వచ్చాయి. ఒకటి cable, type C cable, USB type C cable అనమాట.
భలే ఉంది కదా.
ఇది ఏం చిన్నది ఇచ్చినాడా ఉంటే ఇది దానికి ఉండొచ్చు కెమెరాకి
ఇది నీకు అవసరమా? సర్లే, ఇది నీకు అవసరమా?
ఉండు.
రబ్బర్ బ్యాండ్ మాది వేసుకోవచ్చు. భలే ఉంది.
ఇంకొచ్చేసి ఇవేంటి బా అన్నీ ఆడబడితే ఆడ వికేస్తాను.
టపక్ టపక్ అతుకుంటానయ్యా, మనకు కూడా తెలీదు ఇది ఎట్లా వాడాలనో, మీరు అడ్జస్ట్ చేసుకోండి. అందుకే నాకు ఎగ్జైట్మెంట్గా ఉన్నది, ఇదేంది అదేంది అని చెప్పేసి.
ఏం తెలియకుండానే మైకులు తెప్పిమన్నావా?
ఐస్ కదా అతుక్కోవాలి ఈ పక్క చూడండి,
పోతే కూడా మళ్ళీ ఉంటుంది మళ్ళీ.
పోతాయి. పక్కన పెడదాం, అన్ని జాగ్రత్త పెట్టుకో. అద్దె బాక్స్ ఇద్దా, బాక్స్లో పెడదాం అన్నీ. మళ్ళీ దీని తర్వాత మళ్ళీ చూద్దాం. ఒక టైప్ సి రిసీవరు, ఒక లైట్నింగ్ రిసీవర్ అనమాట. ఆండ్రాయిడ్కి ఐఫోన్కి, అంటే ఐఫోన్ కూడా ఇప్పుడు టైప్ సి అనమాట. 15 Pro Max, 15, 16 Pro Max ఇవన్నీ కూడా టైప్ సినే, లైట్నింగ్ అయితే కాదు. కానీ మనకు ఒకవేళ 13, 12 అట్లా ఉంటే కన్నా అది యూజ్ చేసుకోవచ్చు.
బాబా బాబా అడుక్కునేట్టున్నాడు.
ఇక్కడ ఏందో ఉన్నది రావడం లేదు లోపల, ఏందో సఫాయిగా ఇచ్చినాడా, ఎట్ట పడితే అట్ట పీకేస్తాను. మాట్లాడదాం.
ఇప్పుడు పెరిగేస్తున్నాడు. మళ్ళీ పనికిరావంటే కదా నా చేతిలో ఉండేది.
ఇది దండ వేసుకునేదానికి.
దేంట్లో దండేసుకునేదానికి?
అన్నీ ఏంటంటే ఉన్నాయి, అత్తవే కావడం లేదు. ఇది కూడా అతుక్కుంటుంది.
దేంట్లో దండేసుకునేదానికి అది?
ఈ మెడలు వేసుకునే దానికి మైకులు అయ్యే ఉంటాయి.
అంటే అసలైన మైకులు ఇయ్యనా?
ఇవి కాదు, దీంట్లో లోపల ఉంటుంది, దానికి అటాచ్ అనమాట. మైకు సపరేటు, మైక్కి పెట్టాలి ఇట్లా. ఏందో ఊడిపోతుంది అంటే రెండు ఉన్నాయి.
నాకు డౌటే.
నాకైతే తెలియదు బా నాకైతే తెలియదు బా ఎట్ట వాడాలో ఏమో మరి. నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకోవాల్సిందే. కాకపోతే ఒక్కటి ఒక్కటి చూసా అంటే ఇది ఉంది అది ఉంది అని ఆల్రెడీ ఒక వీడియో చూసినా కానీ
ఏదైనా ఆడవాళ్ళు కొనే వస్తువు మీద ఆడవాళ్ళకు ఉన్నంత టాలెంట్ మగవాళ్ళకు ఉండదు. సీరియస్.
అవునులే, మీకున్నంత టాలెంట్ మాకు ఎట్ట వస్తుందిలే. కానీ నేను ఆల్రెడీ ఒక వీడియో చూసినా కానీ దాంట్లో ఇన్ని చూపిలా. నేను ఒకటే ఒక వీడియో చూసిన,
ఇవేమన్నా ఎక్స్ట్రా వచ్చినాయేమోలే.
లే అందరికి వచ్చాయేమో ఏమో. నాకైతే నేను చూసిన వీడియోలో అయితే మాత్రం ఇవి లేవు. ఇదో ఇవి ఉన్నాయి. ఇది కాదు, ఇది అక్షయ పాత్ర అంటారు మా
భలే ఉన్నాయి. ఓయ్, అతుక్కుంటున్నాయి అతుక్కుంటున్నాయి.
వేసుకుంటాను. అక్షయ పాత్ర అన్నమాట ఇది. తెచ్చంటే తీసిన వచ్చినాయి, ఇంకా లేవులే దీంట్లో. బ్యాగ్ అయితే మాత్రం బాగున్నది. కేబుల్ పెట్టేసి మొత్తానికి ఇంతటితో బాక్స్లో ఉండేటైతే అయిపోయినాయి అనమాట. ఒకటి కేబుల్, ఏందో మెడలో దండలు రెండు, lightning receiver, type C receiver, ఇది నాయిస్ లేకుండా ఏందో దీన్ని ఏమంటారో మనకు తెలియదు. నాయిస్ క్యాన్సిలేషన్, దీనికి నాయిస్ క్యాన్సిలేషన్ ఏందో మరి, గాలి పోకుండా ఇది ఒకటి. ఇవి అయితే ఉన్నాయి.
ఇది నేను ఓపెన్ చేస్తున్నా.
ఏంది అవి మాన్యువల్. ఏంది పైన ఏటీఎం కార్డు ఇచ్చినాడు, ఎట్లా లెగ్గొట్టుకోమని. We are here for you, let's get in touch అంట. హోలీ ల్యాండ్ ఆఫ్టర్ సేల్స్ కార్డ్. ఏందో ఇది మనకు తెలియదు. అన్నీ ఉన్నాయి దీంట్లో.
అబ్బా బొమ్మలు భలే ఉన్నాయి.
ఏ మర్చిపోయినా, స్టిక్కర్లు ఇవి వచ్చేసి మనకు మైక్స్ వస్తాయి కదా, వాటికి వేసుకునే దానికి ఈ స్టిక్కర్స్. వీటితో పెద్దగా పని ఉండదు, న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ ఈ బొమ్మలు ఎందుకు పక్కన పెట్టేద్దాం.
అందుకే నాకు ఇచ్చి నేను డ్రాయింగ్ చేసుకుంటా.
ఏ ఫ్రిడ్జ్కి వచ్చావా? ఏమున్నాయా? ఎంత మాన్యువల్లే బిల్లుగా
బిల్లుంది మెయిన్ అదే, దాంట్లో చూసి నేర్చుకోవచ్చు.
ప్యాకింగ్ లిస్ట్ అంట బా. దాంట్లో పేర్లు ఉన్నాయి, ఏమున్నాయి దాంట్లో పేర్లు ఏందని చెప్పేసి.
ఇవి బిల్లులు, మనకు సంబంధం లే.
బిల్లులు కాదు, మాన్యువల్ ఎట్లా వాడాలా ఏం కదా అంత బుక్లే, మాన్యువల్ బుక్ కాదులే ఇది, మనం చదవలేము.
ఏదో తెలియదు.
పెద్ద పెద్ద మొబైల్లో కొంటేనే ఎట్లా వాడాలా ఏం కదా అని చెప్పి ఎవరు చదవరు. తీసుకున్నామా వాడినామా, ఇది ఏమంటుందో తెలియదు ఊరికట్ట బాక్స్లో భద్రపరుచుకునే దానికి ఇది అంతే.
భద్రం అంటే ఇలా చేయాలి.
కాసిరి ఎట్లా పడితే అట్లా పీకేసినాము, దీంట్లో మళ్ళీ ఎట్లా పెట్టాలో నీకు తెలుసా?
ఓపెన్ చేసింది ఎవరు?
నువ్వే
మరి మళ్ళీ క్లోజ్ చేయాల్సింది ఎవరు?
నువ్వే
నేను కాదు, నువ్వు. నేను ఒక పని చేసి నువ్వు ఒక పని చేయాలా?
సుఖం సుఖం పనులా.
<laughs> అవి తీ.
ఇప్పుడు ఫైనల్ టచ్. చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను నేనైతే, ఎందుకంటే ఎయిర్పోర్ట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఉన్నాయి. బాక్స్కి కేస్ అయితే సూపర్గా ఉన్నది. ఫస్ట్ దీన్ని ఇట్లా బిగ్దాం, మళ్ళా దీన్ని ఇట్లా బిగ్దాం, మళ్ళీ ఇట్లా బిగ్దాం.
నేను ఒకసారి అట్లా చేస్తేనే అట్లా ఇట్లా అన్నాడు. దీన్ని అసలు ఊరు పేరు లేకుండా చేసినాడు. నేను చేసిన దాంట్లో ఎక్కడన్నా ఒక మిస్టేక్ జరిగిందా?
దేనికి యూజ్ అయ్యేది పారి గమ్ముండు. దో Hollyland Lark M2 mics.
దీంతో యూజ్ లేదని నేను లాస్ట్లో చూపిస్తా.
కానీ ఇది ఓపెన్ చేయి, నువ్వే ఓపెన్ చేయి, నీ చేతులతో ఓపెన్ చేయి. ఒకవేళ అయిపోయినాయి అనుకో ఏంది అప్పుడు చెప్తా నీ పని.
ఫస్ట్ ఫస్ట్ నేను ఓపెన్ తీ. ఇది దేనికి పెట్టుకుంటారో తెలీదు, చూడాలని ఆశ తప్ప. ఇది వచ్చి మైకులు నాకు తెలుసు, ఎందుకంటే యూట్యూబ్లో చూస్తూ ఉంటా కాబట్టి. ఇది కూడా అదే. అంటే దీని ఛార్జర్ ఇదేనా?
దీంట్లో ఛార్జింగ్ వచ్చేసి ఆటోమేటిక్గా అవుతాయి చూడా. దానిలో ఓపెన్ చేసినామంటే సేమ్ ఎయిర్పోర్ట్స్ మాదిరినే ఇదో ఇక్కడ
దాంట్లో ఛార్జింగ్ అయ్యే, దీనికి ఛార్జింగ్ బెటర్.
దీని ఛార్జింగ్ పెట్టచ్చు. ఈ పక్క ఎందుకు పోర్ట్ ఇచ్చింది ఊరికే. ఇదో
అదే అడుగుతున్నా.
దీని ఛార్జింగ్ పెట్టినాం అనుకో ఒక 2 గంటల్లో ఇది ఫుల్ అయిపోతుంది. మళ్ళా మనం ఒక 10 days కంటిన్యూగా వాడుకోవచ్చు అంట మైక్స్. బాగుంటాయి మైక్స్. ఒక అర్ధ రూపాయి కాయమైన ఉన్నాయి, లావు ఉన్నాయి అయితే కానీ సైజు మాత్రం అర్ధ రూపాయమైన ఉన్నాయి.
అర్ధ రూపాయి కాదు కానీ కాఫీ చాక్లెట్ ఉంటుంది అలా ఉంది రౌండ్గా.
కాఫీ చాక్లెట్ అయితే
Coffee chocolate brown colour white colour వస్తల్లా,
మనకు తెలియదు. అయినా ఈ ఆడోళ్ళు ఏం చాక్లెట్ తింటారు నాకేం తెలుసా.
భలే ఉంటాయి. ఆడవాళ్ళే కాదు మొగలు కూడా తింటారు, పిల్లలు తింటారు. కానీ నాకు చాక్లెట్లు అంటే ఇష్టం కాబట్టి నేను చాక్లెట్లు ఎక్కువ తింటా.
చిన్న ఇస్కందం అయితే ఇచ్చినాడు మ్యాగ్నెట్.
ఎలా ఓపెన్ చేసినావు?
ఉండు ఉండు.
నీ మాటలేదు వినేదా? మైకులు చూడండి,
ఇంకా మనం ఎగిరినా డీజే డ్యాన్స్ చేసినా కానీ మన కాళ్ళు చేతులు లేకపోతే సొక్కలు చినిగిపోవాల్సిందే కానీ ఇవి మాత్రం పోవన్నమాట, ఇట్లా తుక్కు ఉంటాయి. ట్రావెలింగ్లో బాగా ఉపయోగపడతాయి.
చాలా స్ట్రాంగ్,
మైకు అదేం కాదులే, మ్యాగ్నెట్ కానీ.
చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇది ఓపెన్ చేసినా కదా చూడా, ఇటు తీసిన అతుక్కుంటున్నాయి,
వేసుకెళ్తాము. ఆ మాత్రం అతుక్కోకపోతే అవి ఉంటాయా?
బాగున్నాయి.
ట్రావెలింగ్లో ఏంటంటే కన్నా బైక్లో పోయేటప్పుడు కానీ ఎక్కడన్నా దీని గురించి భయం ఉండదు అనమాట. ఒకసారి ఇటు అతికిచ్చేసినామంటే కన్నా మళ్ళీ టెన్షన్ ఉండదు, మైకులు ఉన్నాయా పడిపోయినాయా అని చెప్పేసి. ఇంకోటి ఉంటే అలాగే ఇవి
ఇవి ఆల్రెడీ
ఇవి ఎట్లా పెట్టుకుంటాం, ఇది ఒక ఆలోచన, ఉందా పోయిందా ఉందా పోయిందా అని. ఆ టెన్షన్ ఇప్పుడు ఉండదు, అయ్యే ఉంటాయి అన్నమాట.
ఇలాంటి టీవీ చెప్తా. ఇలాంటి ఆల్రెడీ కువైట్ నుంచి వచ్చేటప్పుడు తీసుకున్నాడు. తీసుకున్నాక ఒకసారి ఏమైందంటే బొమ్మారంలో శివాలయం ఉంది పైన గుట్ట పైన, అక్కడికి నేను Venu చిన్ను ముగ్గురం పోయినాము. పోయి అక్కడ బాగా లోపలికి వెళ్ళి అంతా చూపిద్దామని చెప్పి లోపలికి వెళ్ళినాడు. బయటకు వచ్చే తలకి మైక్ గురించి మర్చిపోయినాడు. మర్చిపోయి తీరా
ఆ కొండ దిగి కిందకు వచ్చినాక
కిందికి వచ్చినాక అది వర్షం పడుతుంది. ఆ టైంలో ఏది అని నన్ను అడుగుతున్నాడు.
వెతుక్కుంటే అప్పుడు తెలిసింది పోయింది.
ఏదని అడిగితే పైకి చాలా దూరం ఉంటుంది, పైకి పోయి ఎక్కువ వచ్చి అంతా చూసుకొని మళ్ళీ కిందికి వచ్చిన నాకు కూడా కనపడలే ఏడ. ఇంకా అది మిస్ అయిపోయింది. దాని తర్వాత అక్క కువైట్ నుంచి వచ్చేటప్పుడు ఇవి తెమ్మని చెప్పిన, అక్క కువైట్ నుంచి తీసుకొచ్చింది. ఇవి తెచ్చినాక 2 రోజులు 3 రోజులు హ్యాపీగా ఉన్నాడు. తర్వాత మళ్ళీ ఇది వాయిస్ అందుకోవట్లేదు అన్నాడు. సర్లే అని చెప్పి ఇవి తెప్పించిన.
లేలే అది కాకేందంటే అది వచ్చేసి సింగిల్ మైక్ సింగిల్ రిసీవర్ కదా, ఆ రిసీవర్ ఒకటి మైక్ ఒకటే.
ఒకటి మాకు కూడా కష్టంగా ఉంటుంది
నేను ఒకవేళ ఏదైనా వీడియో చేయాలనుకుంటే కన్నా నేను కొంచెం దూరం పోయినాను అనుకో, నా మాట మాత్రం వినొస్తుంది, సిరి మాట వినపడడం వల్ల. లేదు సిరికి ఇచ్చే నా మాట వినపడడం వల్ల.
అట్లా.
ఒకవేళ కన్వర్జేషన్ వీడియోలు చేయాలంటే కన్నా చాలా కష్టం, కానీ ఇంకా మొబైల్తోనే షూట్ చేయాల్సి వస్తుంది మైక్ లేకుండా. అందుకని చెప్పేసి హోలీలు అన్నమాట.
ఇవైతే కొత్తవి, సంవత్సరం కూడా కాలే తెచ్చి, కాలే ఈ మధ్యనే.
అవసరం అయింది ఈ మధ్య బోయా మైక్స్ పక్కన పెట్టేద్దాం, కొద్ది రోజులు వాడదాం, ఇవి కూడా పక్కన పెట్టేద్దాం. మనకు కొత్తగా ఏదైనా వచ్చే మోజు అనమాట, అది వాడిందాక.
ఇది కూడా ఒక 2 నెలలు 3 నెలలు అంతే. Venu ఏంటంటే ఏది లైఫ్ లాంగ్ ఒక ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఒక 3 మంత్స్ అంతే.
లేదా
దీని మీద ఇంట్రెస్ట్ పోయిందనుకో మళ్ళీ పట్టించుకోడు, ఏముందిలే అని ఆడంటే ఆడ వేసేస్తూ ఉంటాడు అంతే.
వస్తువులను వాడుకోవాలా, మనుషులను ప్రేమించాలి. అందుకే నేను పక్కన పెట్టాను
అది ఈయనే చెప్పాల. లాస్ట్ బాగుంది కదా, ఇది ఎక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టేసానా?
ఆయన పెట్టి చెప్తాను.
అంత సాహసం నేను చేయను, నువ్వే చేసుకో.
ఈ మాత్రం మ్యాగ్నెట్లో బాగా పనిచేస్తుంది. ఏముంది అంతే, జస్ట్ అది పెట్టాడు. ఇది ఇట్లా మన మైక్స్ అయితే అదిరిపోయినాయి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎంత మంచిగా కామెంట్ చేస్తున్నారంటే అన్న వదిన అంట చాలా బాగా కామెంట్ చేస్తున్నారు. దారిలో ఎక్కడైనా కనిపించినా కానీ నేను కనిపించినానంటే కన్నా అన్న అన్న బాగుండవా, మళ్ళీ వదిన బాగుందా అన్న అని అడుగుతారు. అంటే ఒక బాండింగ్ అనమాట, ఆ బాండింగ్ టైప్లో పిలుస్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఎక్కడన్నా ఎవరన్నా పలకరించినా కానీ. ఇంకా మీ అభిమానం కూడా మా మీద ఇలాగే ఉండాలి. మేము ఇంకా మీకోసం మంచి మంచి వీడియోలు చేయాలి. దాదాపు అన్ని వీడియోలు కూడా మంచి వీడియోలు చేస్తున్నాము. ఎలాంటి వల్గర్ వీడియోలు అయితే ఇప్పటివరకు చేయం కూడా. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి.
ఇంకొకటి, ఈ వీడియోలో మేము మాట్లాడుకునేది సీరియస్ తీసుకోవద్దు. మేమంతే, మేము కొట్లాడుకుంటా ఉంటాం, తిట్టుకుంటా ఉంటాం, జోక్స్ వేసుకుంటూ ఉంటాం, అన్నిట్లో అట్లాగే ఉంటాం. కానీ మేము కోపపడుకో, మీరు అట్లా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్లు పెట్టద్దు. ఇప్పుడు వరకు ఎవరు పెట్టలేదు, కానీ ఒకరిద్దరు అయితే బ్యాడ్ కామెంట్లు పెట్టినారు.
లే బ్యాడ్ కామెంట్లు ఇప్పటివరకు రాలే.
అందరూ ఎలా పిలుస్తున్నారంటే సొంత బంధువులు ఎలా పిలుస్తారో దగ్గరుండి అలా పిలుస్తున్నారు.
వాళ్ళకంటే చిప్పు తిప్పుకుంటారు.
మీ అందరికీ చాలా thanks. నాకు ఇంకా అలా మీరు పిలిచే కొద్దీ నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయాలి, వాళ్ళని ఆనంద పెట్టాలనే ఉత్సాహం ఎక్కువైపోతుంది మాకు. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ thanks అండి.
ఈ మధ్య ఒక షాప్లో పోయినాం. పోతే ఏమైందంటే నేను పోయినా, అన్న అన్న బాగున్నావు అన్న అని, అన్న వదిన రాలేదా అని. వారిని అంటే అప్పటికప్పుడే జస్ట్ చూసినారు అంతే. మామూలుగా అయితే కన్నా ఇప్పుడు నేనుండా అన్న బాగున్నావు అన్న అంటే ఓకే. తర్వాత సిరి కనిపించింది అనుకో, అక్క బాగున్నావు అంటే జస్ట్ అదేది నార్మల్గా పిలవడం అనమాట, అన్న అక్క అని చెప్పేసి. మనకు తెలియకుండా ఉన్న వాళ్ళని అయితే ఇద్దరు భార్యాభర్తలు వస్తారు అనుకో, అన్న బాగున్నావు అన్న, అక్క బాగున్నావు అక్క ఇట్లా పిలుస్తాం అనమాట.
అక్క బాగున్నానంటారు.
కానీ ఈ వాళ్ళు ఏంటంటే అన్న బాగున్నావు అన్న అని, వదినా బాగున్నావు వదినా అంటే ఒక సెంటిమెంట్ బాండింగ్ టైప్లో వాళ్ళు
ఆ పిలుపు విన్నప్పుడల్లా మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది.
నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది అప్పుడప్పుడు అయితే కన్నా. మారిగా ఇంకా వీళ్ళ కోసం ఇంకా మంచిగా వీడియోలు చేయాలి అనిపిస్తుంది.
బాగా మనస్ఫూర్తిగా అన్న వదిన అని పిలిచినప్పుడు మా ఆనందం ఎందుకులే, అంత హ్యాపీగా ఉంటుంది మాకు.
చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేస్తే బాగుంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
ఇది దేనికి ఉపయోగపడింది అన్నారు కదా, దానికైతే ఉపయోగపడింది.
అది నేను వేసుకోవాల్సిందే. ఇంట్లో ఆడోళ్ళు దీనికి అట్లా ప్లాస్టర్ వేసుకుంటే కన్నా అన్నీ బాగుంటాయి.
మళ్ళీ భంగపడుకునేది కూడా మీరే. మేము మౌనంగా ఉన్నామనుకో సునామీలు వస్తాయి, గుర్తుపెట్టుకో.
ఆ సునామీ ఆపేదానికి మేము అడ్డుకట్టలు కడతాం.
ఎన్ని కట్టినా కూడా సునామీ ఆగదు, పోయేది పోయేదే.